అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఒక సర్వే చేయించేటటువంటి కార్యక్రమం చేయించాడు. ఆ సర్వేలో రేవంత్ రెడ్డికి పెద్ద షాక్ తగిలింది. రేవంత్ రెడ్డి చేయించినటువంటి సర్వేలో కూడా బీఆర్ఎస్దే గెలుపు అనేటటువంటి ఒక అంశం వచ్చిందట. కాంగ్రెస్ అధిష్టానానికి ఆ సర్వేకి సంబంధించినటువంటి రిపోర్టు పంపించినారనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఈ అంశం పైన చాలామంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు రకరకాలుగా మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఒక కీలకమైనటువంటి వార్త ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో సంచలనంగా మారింది. ఆ వార్త ఏందనేది చాలా బ్రీఫ్గా మనం మాట్లాడుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. కాంగ్రెస్ సర్వేలోనూ బీఆర్ఎస్దే గెలుపు. రేవంత్ రెడ్డి ఒక సర్వే చేపిస్తే ఆ సర్వేలో కూడా 5% బీఆర్ఎస్ఏ అధికంగా గెలిచేటటువంటి అవకాశం ఉంది. కాంగ్రెస్ కంటే 5% బీఆర్ఎస్కి అక్కడ హవా ఉంది, బీఆర్ఎస్ఏ పక్కా గెలుస్తుంది జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలలో. తర్వాత మాగంటి గోపీనాథ్ వాళ్ళ భార్యకి ఇచ్చారు టికెట్, బీఆర్ఎస్ పార్టీ సునీతకి ఇచ్చారు. కాబట్టి సునీత దెబ్బకు ఈసారి కాంగ్రెస్ అభ్యర్థి డమాలయ్యేటటువంటి అవకాశం ఉంది. జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్ చిత్తు చిత్తుగా ఓడిపోయేటటువంటి అవకాశం ఉండొచ్చు అనేది కాంగ్రెస్కి సంబంధించినటువంటి సర్వేలో వచ్చిందనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి వ్యవహారం. అసలు ఈ సర్వే గురించి చెప్పినటువంటి వ్యక్తి ఎవరు, ఈ సర్వేని బయటపెట్టినటువంటి వ్యక్తి ఎవరు అనేది బ్రీఫ్గా మనం మాట్లాడుకునేటటువంటి ప్రయత్నం చేస్తే, జూబ్లీ హిల్స్ సర్వేపై సంచలన విషయాలు చెప్పిన కాంగ్రెస్ సఫాలజిస్ట్ సైదులు చెప్పేటటువంటి కార్యక్రమం చేసిండు. ఆయన సర్వేలు చేస్తూ ఉంటాడట, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి రిపోర్ట్లు ఇస్తూ ఉంటాడట, తర్వాత ఏఐసిసి కూడా ఆయన రిపోర్ట్లు ఇస్తూ ఉంటాడట. సైదులు చెప్పినటువంటి మాట, ఆయన ఈ మధ్యకాలంలో 2-3 ఇంటర్వ్యూలు కూడా ఇచ్చినట్టున్నాడు వేరే వేరే ఆ శాటిలైట్ ఛానళ్లకు. ఆ శాటిలైట్ ఛానళ్లలో డిబేట్లో కూడా ఆయన మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు. తర్వాత జూబ్లీ హిల్స్కి సంబంధించినటువంటి వ్యవహారంలో మనం ఒకసారి మాట్లాడుకునే ప్రయత్నం చేస్తే, ఇది సైదులు చెప్పినటువంటి మాటే, సైదులు చెప్పినటువంటి అంశమే ఈ రిపోర్ట్కి సంబంధించిన వ్యవహారం. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలలో బీఆర్ఎస్ ఏమైంది, చలో ఒకసారి మీరు చూస్తే, జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలలో బీఆర్ఎస్ 5% ఆధిక్యంలో ఉంది, ఖచ్చితంగా గెలుస్తుంది అని చెప్పి సైదులకు సంబంధించినటువంటి రిపోర్ట్లో వచ్చినటువంటి అంశం. బస్తీలో అర్బన్ ప్రజల్లో బీఆర్ఎస్ పై ఇంకా ఆదరణ తగ్గలేదు, క్లియర్ ఎడ్జ్ ఉంది అని చెప్పి సైదులకు సంబంధించినటువంటి రిపోర్ట్లో వచ్చినటువంటి క్లియర్ కట్ అంశం. ఏది? జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలకు సంబంధించినటువంటి వ్యవహారంలో. Not only Jubilee hills ఉప ఎన్నికలు, వేరే వేరే అంశాలపైన కూడా సైదులు మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు. ఇంకేం మాట్లాడిండో చూస్తే, అంతకంటే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పూర్తి స్థాయిలో సపోర్ట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నాకు కొండంత ధైర్యం వస్తుంది, కొండంత బలం వస్తుంది, గట్టిగా నేను ఇంకా వీడియోలు చేసేటటువంటి కార్యక్రమం చేస్తా. రైట్, ఇంకా టాపిక్లోకి వెళ్తే, ఉప ఎన్నికలు వస్తే బీఆర్ఎస్ నుంచి ఫిరాయించిన ఎమ్మెల్యేలు ఒక్కరు కూడా గెలవరు. సైదులకు సంబంధించినటువంటి స్టేట్మెంట్. ఒకవేళ ఇప్పటికిప్పుడు ఉప ఎన్నికలు వస్తే, జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక కాకుండా ఇంకా పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఉప ఎన్నికలు వస్తే ఒక్క ఎమ్మెల్యే కూడా నియోజకవర్గాలలో గెలిచేటటువంటి పరిస్థితి లేదు, అందరూ ఓడిపోతారు. ఇది నేను క్లియర్ కట్గా సర్వే చేసి చెప్తున్నా అని చెప్పి సైదులు చెప్పినటువంటి అంశం, సైదులకు సంబంధించిన రిపోర్ట్లో వచ్చినటువంటి అంశం. ఒక్కరు కూడా గెలవరట. ఖైరతాబాద్ అయినా, లేకపోతే పటాన్ చెరువు అయినా, లేకపోతే స్టేషన్ గన్పూర్ అయినా, భద్రాచలం అయినా, ఇట్లా మాట్లాడుకుంటూ పోతే చేవెళ్ళ అయినా, లేకపోతే గద్వాలైనా, జగిత్యాలైనా, ఈ కాన్స్టిట్యున్సీలన్నిటి గురించి మాట్లాడుకుంటే ఒక్కడు కూడా గెలవడు అనేది సైదులకు సంబంధించినటువంటి వర్షన్. ఆఖరికి బాన్సువాడలో పోచారం శ్రీనివాసరెడ్డి కాన్స్టిట్యున్సీలో కూడా జనం పోచారంని తిడుతుర్రు, వరస్ట్ అంటుర్రు. అనవసరంగా బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్లో పోయిండు, కాంగ్రెస్లో ఓడుతుంటే ఆయన పతారం మొత్తం పోయింది, ఆయన ఎవ్వడు నమ్ముతలేడు అనేది అక్కడ ఉన్నటువంటి జనాల వర్షన్. ఇక రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు నేను ప్రభుత్వ పనితీరుపై కూడా రిపోర్టు చేస్తున్నాను. రేవంత్ రెడ్డి ఆదేశాలతోటి సైదులు ఏది ప్రభుత్వానికి సంబంధించినటువంటి పనితీరు పైన ఒక రిపోర్ట్ తయారు చేస్తున్నాడట. ప్రభుత్వ పనితీరు అంటే ప్రభుత్వ ఉద్యోగులు సకాలంలో పనిచేస్తురా లేదా, లేకపోతే ప్రభుత్వం పైన ప్రజలు అసంతృప్తితో ఉన్నారా, అసహనంతో ఉన్నారా, లేకపోతే కోపంగా ఉన్నారా, ప్రేమతో ఉన్నారా, ప్రభుత్వం బాగానే ఉందని చెప్తురా, బాగాలేదని చెప్తురా అని చెప్పి అట్లా కూడా ఒక రిపోర్ట్ తయారు చేసేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నాడట కాంగ్రెస్కి సంబంధించినటువంటి కీలకమైనటువంటి సర్వే చేసేటటువంటి సైదులు. ఆయన చెప్తున్నటువంటి మాట, మంత్రుల అవినీతి, ప్రత్యేకంగా ఇది మంత్రుల అవినీతిపై నేను రిపోర్ట్ తయారు చేసి ఏఐసిసిలో ఒక కీలకమైనటువంటి వ్యక్తికి ఇస్తుంటాను. సైదులు చెప్పినటువంటి ఒక బ్లాస్టింగ్ అంశం ఇది. ఆయన ఏం చెప్తున్నాడంటే, మంత్రుల అవినీతిపై నేను రిపోర్ట్ తయారు చేసి ఏఐసిసిలో ఒక కీలకమైనటువంటి వ్యక్తికి ఇస్తుంటాను. కాంగ్రెస్ పార్టీ మంత్రులు ఉన్నారు కదా, పొన్నం ప్రభాకరు, సీతక్క, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, భట్టి విక్రమార్క, తర్వాత అడ్లూరి లక్ష్మణ్, వివేక్ వెంకటస్వామి, వీళ్ళందరూ ఉన్నారు కదా. వీళ్ళు అవినీతి చేస్తురా, అక్రమాలు చేస్తున్నారు, వీళ్ళు ఏం చేస్తారు, వీళ్ళ దందా ఏంది, వీళ్ళ వ్యవహారం ఏందని చెప్పి కాంగ్రెస్ పార్టీ మంత్రులకు సంబంధించినటువంటి అవినీతి పైన ఆయన ఒక రిపోర్ట్ తయారు చేసి ఏఐసిసికి ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. అంటే కాంగ్రెస్ హైకమాండ్కి రిపోర్ట్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. ఇది సైదులకు సంబంధించినటువంటి ఒక బ్లాస్టింగ్ అంశం. ఇవన్నీ మంత్రులకు తెలిసిన తర్వాత మంత్రులే పర్షాన్ అవుతారు, ఇది ఎక్కడ కథ అని చెప్పి ఆయననే మాట్లాడుతున్నాడు. ఆయననే మీడియా ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చిండు, 10 టీవీకి కూడా ఇంటర్వ్యూ ఇచ్చినట్టున్నాడు ఆయన. హైడ్రా పేదల ఇండ్లను కూల్చడం వల్లే కాంగ్రెస్ పార్టీకి బస్తీలో ఆదరణ తగ్గిపోయింది అని చెప్పి సైదులు చెప్తున్నటువంటి మాట. హైడ్రా అనేది పేదల ఇల్లులు మొత్తం కూల్చేయడము, ఉన్నోళ్ళ ఇల్లులను కాపాడడము, బడాబడా నేతల ఇల్లుల జోలికి పోకపోవడం, బిల్డింగ్ల జోలికి పోకపోవడం, పాపం నిరుపేద కుటుంబం అప్పో సప్పో చేసి ఈఎంఐలు లోన్లు పెట్టుకొని ఒక చిన్నపాటి ఇల్లు కట్టుకుంటే ఆ ఇల్లులను రేవంత్ రెడ్డి కూల్చేసిండు. హైడ్రా దెబ్బకు రేవంత్ రెడ్డి పైన భయంకరమైన వ్యతిరేకత వచ్చింది. జిహెచ్ఎంసీ ఎన్నికలలో రేవంత్ రెడ్డి మొత్తం చిత్తు చిత్తుగా ఓడిపోయినా కూడా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు అనేది వాళ్ళకి సంబంధించినటువంటి వర్షన్. వాళ్ళు మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. ఏది సైదులు చెప్పేటటువంటి ఒక కీలకమైనటువంటి అంశం ఇది. 22 నెలల కాంగ్రెస్ పాలనను ప్రజలు భరించలేకపోతున్నారు, తీవ్రమైనటువంటి వ్యతిరేకిస్తున్నారు అని చెప్పి సైదులకు సంబంధించినటువంటి వర్షన్. కేవలం 22 నెలల కాంగ్రెస్ పాలనను జనాలు తిడుతున్నారు, భరించలేకపోతున్నారు, వ్యతిరేకిస్తున్నారు.
అసహనంతో అసంతృప్తితో ఉన్నారు జనాలు, రేవంత్ రెడ్డిని విమర్శిస్తున్నారు జనాలు, చీగొడుతున్నారు జనాలు అని చెప్పి సైదులు ఒక క్లియర్ కట్ స్టేట్మెంట్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు. సొంత పార్టీ ఎమ్మెల్యేలు కూడా కాంగ్రెస్ ప్రభుత్వంపై పూర్తిగా అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. సొంత పార్టీ ఎమ్మెల్యేలు, కాంగ్రెస్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలే రేవంత్ రెడ్డి పైన మండిపడుతున్నారు, రేవంత్ రెడ్డిని విమర్శిస్తున్నారు, రేవంత్ రెడ్డిని తిడుతుర్రు, రేవంత్ రెడ్డిని రకరకాలుగా కొంత ఇబ్బంది పెట్టేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు సొంత కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు. ఎందుకంటే ఎమ్మెల్యేలు ఎందుకు వ్యతిరేకిస్తున్నారు? కారణం ఏంటంటే నియోజకవర్గ అభివృద్ధి కోసం ఇప్పటిదాకా రేవంత్ అన్న బడ్జెట్ కేటాయించలే, ఇప్పటిదాకా పైసలు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేయలే. కాబట్టి అఫ్కోర్స్ ఖచ్చితంగా ఎమ్మెల్యేలు క్వశ్చన్ చేస్తారు కదా, ప్రభుత్వాన్ని విమర్శిస్తారు కదా. కానీ సైదులు ఒక బాంబు పేల్చేటటువంటి కార్యక్రమం చేసిండబ్బా. సంచలనమైనటువంటి సర్వే ఇది. ఏది రేవంత్ సర్వేలో కూడా బీఆర్ఎస్ హవా కనబడుతున్నది. రేవంత్ సర్వేలో కూడా బీఆర్ఎస్ గెలుస్తుంది కనబడుతున్నది రేవంత్ చేపించినటువంటి సర్వేలో, రేవంత్ చేపించినటువంటి రిపోర్ట్లో. కాబట్టి ఈ విషయంలో కొంత రేవంత్ రెడ్డి ఫెయిల్ అయినట్టే లెక్క. ఒకటి రెండు కాదు, మస్తుగా ఉన్నాయి. హైడ్రా దెబ్బ ఒకటి, ఎమ్మెల్యేల నియోజకవర్గాలలో తిరగకపోవడం ఒకటి, తర్వాత మహిళలకు సంబంధించినటువంటి వాళ్ళకి రావాల్సిన బెనిఫిట్స్ ఇవ్వకపోవడము, వాళ్ళకు పథకాలు ఇవ్వకపోవడము, 2500అని కోటీశ్వర్లను చేస్తామని చెప్పి ఇవన్నీ చెప్పడము, తర్వాత రుణమాఫీ చక్కగా చేయకపోవడము, రైతు భరోసా కూడా కొంతమందికి ఇవ్వడం, కొంతమంది ఇవ్వకపోవడము, ఇవన్నీ కూడా రేవంత్ రెడ్డికి పెద్ద ఫెయిల్యూర్స్ కదా, రేవంత్ రెడ్డికి పెద్ద ఇబ్బంది కదా ఇవన్నీ. కాబట్టి రేవంత్ అన్న ఇవన్నీ తట్టుకోలేకపోతున్నాడు. తర్వాత ఈ మధ్యకాలంలో యూరియా బత్తాకు సంబంధించినటువంటి పంచాయతీలు పెద్ద ఎత్తున వచ్చింది. కొన్ని వీడియోలు చూపిస్తే మీరు ఇబ్బంది పడతారు, ఆ వీడియోలు నేను మీకు చూపించేటటువంటి కార్యక్రమం చేస్తా. ఇగో ఎంత ఘోరమైనటువంటి పరిస్థితి చూడు. పోలీసులు పొద్దుగాలనే యూరియా బత్తాల కోసం ఆడికి వేరు జనాలు. పోలీసులు అక్కడికి వచ్చి లైన్లో క్రమశిక్షణగా నిల్చోబెడతారు. కొంతమంది పోలీసులు అయితే అత్యుత్సాహం, రైతులను బెదరగొట్టి వెనకకు పంపించేస్తారు, రైతులను ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తారు. ఒక కానిస్టేబుల్ ఒక రైతన్నను కొట్టిండు, సోషల్ మీడియాలో గట్టిగా వైరల్ అయింది ఆ వీడియో. కాబట్టి ఇవన్నీ కూడా జరుగుతున్నాయి కదా, ఇవన్నీ కూడా జరిగేటటువంటి కార్యక్రమం ఉన్నాయి. ఇగో ఒక మహిళ సొమ్మసిల్లి పడిపోయింది, పొద్దుగాలనే వచ్చిందట. ఒక మహిళ సొమ్మసిల్లి పడిపోయింది చూడుర్రి. ఏం చెప్పాలి ఇక రేవంత్ రెడ్డికి? ఒక మహిళ పడిపోయిందండి, సొమ్మసిల్లి పడిపోయింది యూరియా బత్తాల కోసం వచ్చి లైన్లో నిల్చొని. ఇంత ఘోరమైనటువంటి పరిస్థితి ఉంది. రేవంత్ అన్నకేమో ఇవన్నీ అర్థం కావు, ఎందుకంటే రేవంత్ రెడ్డి చూడడు కదా, గ్రౌండ్ రియాలిటీలో రేవంత్ అన్న లేడు కదా, కాబట్టి ఆయనకు అర్థం కావు. ఇగో తర్వాత సీఎం ఇలాకా కొడంగల్లో అభివృద్ధి పనులు నిర్వాహకమట. 30 కోట్లతో నిర్మించిన రోడ్డు 2 నెలల్లో ధ్వంసమైన రోడ్డు అట. 30 కోట్లతో రోడ్డు వేస్తే 2 నెలల్లో రోడ్డు ఖతమైపోయింది. రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గం, సొంత కాన్స్టిట్యున్సీలో జరిగినటువంటి ఘటన ఇది. మా రేవంత్ అన్న పర్ఫార్మెన్స్ ఇట్లా. ఇంకా రేవంత్ అన్న పెద్ద పెద్ద ముచ్చట చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు. ఖమ్మం జిల్లాలో మంత్రి పొంగులేటి అనుచరుల భూమి పాస్ బుక్కుల దందా, నకిలీ భూమి పట్టా పాస్ బుక్కులు చేసి తెలంగాణ ప్రజలను బోల్తా కొట్టే కార్యక్రమం చేస్తున్నారు. అంతా ఆంధ్రాకి సంబంధించినటువంటి కాంట్రాక్టర్లు, ఆంధ్రాకి సంబంధించినటువంటి వ్యక్తులు కొంతమంది వచ్చి వాళ్ళు ఇక్కడ దందాలు చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. చూడుర్రి, ఇదొక అంశం. ఈ వీడియోలో నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇవన్నీ కూడా మీకు అర్థం కావాలనేటటువంటి అంశంతో. తర్వాత తెలంగాణ ఆర్టీసీ ఉద్యోగులకు రూపాయలు 6,000 దసరా అడ్వాన్స్, 6,000 రూపాయలు దసరా అడ్వాన్స్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిన రేవంత్ రెడ్డి డ్రైవర్లకు, కండక్టర్లకు. మిషన్ భగీరథ నీరు రావడం లేదని ఖాళీ బిందెలతో రోడ్డెక్కిన మహిళలట. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలో జరిగినటువంటి ఘటన. ఈ వీడియో చూడండి. రోడ్డెక్కిరు మహిళలు, మాకు నీళ్ళు వస్తలేవని చెప్పి. ఈ ఘటన కూడా ఆసిఫాబాద్ జిల్లాలో కొమరం భీంలో జరుగుతున్నటువంటి అంశం. అక్కడ అడ్డుకునే ప్రయత్నం చేశారు రోడ్లో. మరోసారి ఆగిపోయిన metro train. Hyderabad Bharat Nagar metro స్టేషన్లో సాంకేతిక లోపాలు, 8 నిమిషాల పాటు మెట్రో ఆగిపోయిందంటే ఇదే ఫోటో, మెట్రో ఆగిపోయినటువంటి ఫోటో. తర్వాత ఇగో బతుకమ్మకు సంబంధించి బతుకమ్మ ఆడుతూ నిరసన తెలిపిన గురుకుల డైలీ వేజ్ కార్మికులు. ఈ గురుకుల డైలీ వేజ్ కార్మికులు అంటే నార్మల్గా ఫుడ్ వండేటటువంటి వాళ్ళు, వాళ్ళకి ఇప్పటిదాకా బిల్లులు వచ్చేటటువంటి పరిస్థితి లేదు. కొండా సురేఖ శాఖలో ప్రైవేటు ఓఎస్డి సమంత్ ఏదేంది చెప్పిందే వేదమాట, ఈయన చెప్పిందే వేదమాట కొండా సురేఖకు సంబంధించినటువంటి ఆఫీస్లో. ఇది ఒక అంశం కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో గట్టిగా వైరల్ అవుతూ ఉంది. ఆయన ఎట్లా చెప్తే అట్లనట కొండా సురేఖ ఆఫీస్లో. నేడు మేడారంలో సీఎం రేవంత్ రెడ్డి పర్యటన. మేడారం జాతర ఏర్పాట్లను పరిశీలించిన రేవంత్ రెడ్డి. మేడారం ఏర్పాట్ల కోసం రేవంత్ రెడ్డి దాదాపు ఎన్ని కోట్ల రూపాయలు అంటే నేను చెప్తా రేవంత్ అన్న, ఇగో రూపాయలు 236 కోట్ల ఖర్చుతో మేడారం సమ్మక్క సారలమ్మ గద్దెల ప్రారంగ నిర్మాణం అని చెప్పి రేవంత్ రెడ్డి దాదాపు బడ్జెట్ మంచిగానే కేటాయించండి. అక్కడ కేటాయించాలి, ఎందుకంటే అత్యంత కీలకమైనటువంటి పండగ మేడారం కాబట్టి. సో ఖచ్చితంగా రేవంత్ రెడ్డి చేపియాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ చాలా అద్భుతంగా వాళ్ళు కొంత గ్రాఫిక్ డిజైన్ చేసేటటువంటి కార్యక్రమం చేసిన రేవంత్ అన్న మేడారంకి సంబంధించిన వ్యవహారంలో, అది నేను సపరేట్ వీడియోలో మీకు చూపించేటటువంటి ప్రయత్నం చేస్తాను. సో మొత్తానికైతే రేవంత్ రెడ్డి చేపించినటువంటి సర్వేలో బీఆర్ఎస్ ఆధిక్యం కనబడతా ఉంది, బీఆర్ఎస్ గెలుస్తుందని చెప్పి సైదులు చెప్పినటువంటి ఒక కీలకమైనటువంటి అంశం. చూద్దాం ఏం జరగబోతుందో.